Hello, welcome to my channel Zindagi. ఈరోజు మా అమ్మ వచ్చింది వంట చేయడానికి. అమ్మ, ఏం వంట చేస్తున్నావు ఈరోజు?
ఏం చికెన్ పచ్చడి చేస్తుండా.
చికెన్ పచ్చడి ఎవరి కోసం చేస్తున్నావు చెప్పు?
చికెన్ మా మన్మని కోసం.
మన్మడు యూకే పోతుండు, సో యూకే పోతున్నాడు మన్మడి కోసం అని చెప్పేసి చికెన్ పచ్చడి చేస్తుంది.
చికెన్ పచ్చడి చేస్తుండా.
చికెన్ పచ్చడి కోసం ఆల్రెడీ చికెన్ బోన్లెస్ చికెన్ తెప్పించి దాన్ని మొత్తం క్లీన్ చేసేసి మంచిగా ఆరబెట్టేసింది.
చేసిండ్రి.
సో అమ్మ, ఇంకా వంటలు అంటే ఎందుకు నీకు అంత ఇష్టం?
నాకు మంచిగా ఇష్టం, చేయాలి అని ఇష్టం ఉంటుంది.
అంతేనా?
చేయనియ్యరు.
చేయనియరా? చేస్తావు కదా బాగానే.
ఎప్పుడన్నా బలవంతంగా చేస్తాను.
అంతేనా? అయితే ఇప్పుడు లేట్ చేయకుండా చికెన్ పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆయిల్ పెట్టేసింది. ఆయిల్ పెట్టేసి
ముందు
చికెన్ కూడా మంచిగా కడిగి ఆరబెట్టేసి వేసేసి మెల్లగా.
ఒకసారి వేస్తాను.
ఓకే, అట్లా మెల్లగా ఫ్రై చేస్తుండాలి అనమాట.
అవుతుంది కదా.
పీసెస్ ఇట్లా ముక్కలు కూడా చిన్న చిన్నగా చేయాలా, పెద్ద పెద్దగా కట్ చేయాలి? పీసెస్ కూడా చాలా చిన్న చిన్నగా కట్ చేయాలి, మరీ పెద్దగా ఉండొద్దు.
ఇంతనే ఉండాలి.
ఈ మోతాదా?
ఎంత ఈ సైడ్ ఉండాలి మొత్తం.
ఎందుకంటే అది ఆయిల్లో ఫ్రై అయ్యి చిన్నగా అయిపోతుంది.
చిన్నగా అవుతుంది.
ఈ మోతాదులో పీసెస్ కట్ చేసుకోవాలి.
ఉండాలి.
ఇప్పుడు చికెన్ పచ్చడినే కాకుండా ఇంకేమేం వెరైటీ చేస్తావు?
ఏ రేటు చేస్తున్నా? మటన్ పచ్చడి చేస్తా.
మటన్ పచ్చడి, ఇంకా చికెన్, మటను,
ఆ మటను, అది టమాటా చట్నీ,
టమాటా చట్నీ అయితే మాకు చాలా ఫేవరెట్. అమ్మ నుంచే నేను టమాటా చట్నీ నేర్చుకున్నా.
టమాటా చట్నీ, దోసకాయ చట్నీ చేస్తా, నిమ్మకాయ చట్నీ చేస్తా,
దోసకాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ, నువ్వు ఏది చేసినా బాగుంటది, సూపర్ చేస్తావు. ఇప్పుడు
కొరమటలు, చేపలు.
కొరమోటలు చేపలు చేస్తుంది, కానీ చేపలు చేసిన రోజు అన్నం తినదు కదా. ఎందుకు మరి నీకు ఎందుకు చేపలంటే ఇష్టం ఉండవు?
ఏమో మరి ఇష్టం లేదు బిడ్డ.
మరి చిన్న ఉన్నప్పటి నుంచి చేపలు అవన్నీ చూసుకుంటూనే పెరిగినావు.
వాళ్ళు తింటారు,
అందరు తింటారు, మరి నీకెందుకు ఇష్టం ఉండదు?
నాకు ఇష్టం ఉండదు.
ఆ వాసన ఇష్టం ఉండదా?
వాళ్ళు చేపలు వండిందంటే నేను నీళ్ళు ఒక గిలాస ఒక తలే ఎరగల పెట్టుకునేది.
అన్ని పక్కకు పెట్టుకుంటావు ఇక, ఆ రోజు అన్నం తినవు ఇక.
చిన్నపిల్ల ఫస్ట్ చిన్నప్పటి నుండి అయినా అంతే.
చిన్నప్పటి నుంచి అంతే.
వాళ్ళు నేను వండి ఆడ పెట్టినాక నేను పెట్టుకొని పక్కకు పెట్టుకుంటా. ఇప్పటికి కూడా అంతే
ఇప్పుడు మరి డాక్టర్ నిన్ను చేపలు ఎక్కువ తినమంటున్నాడు, గుడ్లు తినమంటుండు, ఆకుకూరలు తినమంటుండు, అవే నువ్వు తినవు మరి ఎట్లా?
అంటున్నారు. తినబుద్ధి కాదు,
ఆకుకూరలు కూడా తినదు, కానీ తినాలి కదా ఆకుకూరలు అవన్నీ తినాలి కదా.
తినబుద్ధి కాదు, తినను అంటుంది.
ఆకుకూరలు తింటే అది పసరు పసరు స్మెల్ వస్తుందంట, తలనొప్పి వచ్చి ఇంకా వామిటింగ్ సెన్సేషన్ అవన్నీ.
తినను.
అందుకని ఆకుకూరల జోలికే పోదు అసలు.
ఇంకా అమ్మ మరి ఇప్పుడు నీకు ఆపరేషన్ అయ్యి 4 సంవత్సరాలు అయిందా? ఎన్ని సంవత్సరాలు అయింది?
4 సంవత్సరాలు.
చాలా పెద్ద సర్జరీ నుంచి కోలుకొని బయటపడింది.
ఆపరేషన్.
క్యాన్సర్ ని జయించి బయటపడి ఇప్పుడు చూడు ఎంత స్ట్రాంగ్ ఉంది అసలు. నిజంగా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అంత పెద్ద ఏమంటారు బ్రెస్ట్ క్యాన్సర్ మొత్తం ఒక పక్కంతా తీసేసి అంతున్నా కానీ ఆ దాన్ని జయించి మళ్ళీ ఇప్పుడు మన్మన్ల కోసం మన్మరాన్ల కోసం చేస్తూనే ఉంటది ఇంకా.
చేస్తా చేతనైనంత వరకు.
అంతే. సరే, మరి నీకు ఇష్టం, నువ్వు ఏం ఇష్టంగా తింటావు?
ఏది ఉంటే అదే తింటాను కానీ పోలేలు తింటా.
పోలేలు ఇష్టం కదా నీకు? పోలేలు ఇష్టం, ఇంకా తీపి ఇష్టం, కారం ఉండదు.
తీపి ఇష్టం ఉంటుంది, కారం ఉండదు.
తీపిలు ఏమి ఇష్టం?
పోలేలు, నూనె పోలేలు తింటా అంతే.
నూనె పోలేలు. అంతే.
చికెన్ మటన్ అంటే బాగా ఇష్టం ఉంటుంది.
వండుడు ఇష్టం కానీ తినుడు ఇష్టం ఉండదు.
వంట
వండుతావు కానీ తినవు.
తినాలి.
ఇగో ఇలా ఫ్రై చేస్తుంది మంచిగా. ఇదంతా అంటే ఈ పచ్చితనం అంతా పోయే వరకు దీన్ని ఫ్రై చేయాలి అంతే కదా.
అలే ఫ్రై చేయాలి.
సరే సరే, మెల్లగా చిన్న మంట మీదనే చేయాలా పెద్ద మంట మీద చేయాలి?
ఇంతేముంటుంది కదా.
చిన్న మంట, మీడియం మంట మీదే చేయాలి. చూడండి ఇవి ఎంత చిన్న చిన్నగా అవుతున్నాయి.
కాలేదమ్మా,
కాలేదు ఇంకా?
జరగా కావాలి.
ఇంకా ఎర్రగా కావాలా?
ఇది ఈ ముక్క తెల్ల తెల్లగా ఉంటే ఏమవుతుందంటే జర బూజు వచ్చినట్టు అవుతుంది.
తొందరగా పాడైపోతుంది. చిన్నగా ఉన్నప్పుడు మరి మీ అమ్మ ఏం ఇష్టంగా వండి పెడుతుంది?
అన్నీ నాటుకోళ్ళు,
నాటుకోళ్ళు.
ఉల్లిగడ్డ పప్పు ఎక్కువ వేసేది. బాదం రంగుకి వచ్చింది.
మంచిగా బ్రౌన్ కలర్ అయింది, మంచిగా వేయించిన వాటిని. మంచిగా ఫ్రై అయింది.
తీస్తున్నా తీస్తున్నా.
ఈ కలర్లో అయినాక తీయాలా?
ఈ కలర్ అయినాక తీయాలి.
గలగల అయినాయి చూడండి, మంచిగా ఫ్రై అయింది. అమ్మ ఇట్లా కొంచెం కొంచెం పెట్టి చేస్తుంటే లేట్ అవుతుంది కదా, పెద్ద బౌల్ పెట్టి చేద్దామా?
చేద్దాం చేద్దాంపా.
ఒకటేసారి వేసేద్దాం పా, తొందరగా అయిపోతుంది. నువ్వు ఎంతసేపు నిలబడతావు ఈడ?
అంతే.
ఈడ మంచిగా లేదు ఇప్పుడు నీకు? ఆడ నిలబడి నిలబడి ఎంతసేపు చేస్తుంటివి?
చికెన్ ముక్కలు ఏంపుడు అయ్యింది. గోరెచ్చని నూనెలో అల్లం ఎల్లిగడ్డ, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేయాలి.
అదే నూనెలో అల్లం వెల్లిగడ్డ వేస్తున్నావు.
3 కిలోల చికెన్,
3 కిలోల చికెనా? మరి అల్లం వెల్లిగడ్డ ఎంత వేస్తున్నావు?
3 స్పూన్లు.
కవర్లు తీసుకొని రాపించుకొని వస్తా.
చికెన్
తర్వాత ఇప్పుడు ఏంటి మసాలాలన్నీ పట్టుకొని రెడీగా కూర్చున్నావు. ఏంటి ఇవన్నీ ఎట్లెట్లా వేయాలి, ఏమేమి వేయాలి?
రెడీ. 2 స్పూన్లు సాజీరా,
2 స్పూన్ల షాజీరా వేస్తుంది. స్పూన్ల కొలతలు పెట్టుకుంది. ఇలాచి ఎంత వేయాలి?
ఇలాచీలు
ఇది కూడా 2 స్పూన్ల, ఒకటే స్పూనా?
చాలు, ఒకటే స్పూన్
2 స్పూన్ల షాజీరాకు 1 స్పూన్ ఇలాచి వేసింది.
ఇలాచీ.
ఒకటే స్పూన్. ఇది కూడా లవంగాలు,
లవంగాలు ఒక స్పూను,
లవంగాలు 1 స్పూన్. ఇంతే మసాలా, ఇక వేరేది ఏమొద్దు.
ఇంకేది లేదు, సింపుల్ మిసాలు.
సింపుల్ మసాలాలు అండి. 2 స్పూన్ల షాజీరా వేసింది, 1 స్పూను యాలకులు వేసింది, 1 స్పూన్ లవంగాలు వేసింది. ఇంతే. ఇంకా వేరే దాల్చిన చెక్క, ధనియాల పొడి ఏమి యాడ్ చేయట్లే.
మేమేమి ఏది వేయము.
అవన్నీ వేస్తే ఏమవుతుంది?
దాల్చిన చెక్క వేస్తే పిల్లు వస్తుంది, పిల్లలు తినరు,
స్మెల్ వస్తుంది, పిల్లలు తిన. ధనియాల పొడి వేస్తే నల్లగా అవుతుంది.
నల్లగా అవుతుంది. ఇవే వేస్తాను.
అందుకే సింపుల్ మసాలా తోటి సింపుల్ గా చేస్తుంది, ఎక్కువ ఘాటు లేకుండా. చూసిరు కదా, సింపుల్ మసాలా. ఆల్రెడీ మొత్తం చికెన్ మొత్తం వేయించేసింది.
సింపుల్ మసాలా
కొంచెం గోరువెచ్చ నూనెలో అల్లం ఎల్లిగడ్డ వేసేసింది, ఎందుకంటే స్మెల్ పోయేటంత మట్టుకే వేసేసింది. ఇప్పుడు అది చల్లారిపోయే వరకు మసాలా రెడీ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇది మిక్సీ పట్టేసాను అమ్మ, మిక్సీకి వేసిన
పట్టే చాలు, ఇంత మెత్తగానే.
అంతేనా? ఇట్లా మిక్సీకి వేసేసిన. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, కలుపుదాం ఇక చట్నీలో.
చల్లగైనాక కలపాలి.
ఏం చల్లగా కావాలి ఇప్పుడు?
పసుపు నూనె అది అయిందా
నూనె చల్లగా అయినాక ఇవన్నీ కలపాలనా?
ముంజాత నిమ్మకాయ పిండుకోవాలి, 10 కాయలు పిండు.
సరేనా? దేంట్లో నిమ్మకాయ రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసం తీసి పెట్టుకోవాలంట.
నిమ్మకాయ రసము 10 కాయలు పిండు. ఎగి మోతాదుగా ఇంత రసం దిగి, ఒకవేళ పులుపు తక్కువ ఉంటే అయితే
అమ్మకు చేత కాదు కాబట్టి నేను కొంచెం హెల్ప్ చేస్తున్నా. ఈ సైజులో ఒక 10 నిమ్మకాయలు తీసుకుంది.
10 నిమ్మకాయలు.
ఈ కట్ చేసుకొని రసం తీద్దాం ఇప్పుడు. సరే, ఇక్కడ పెట్టేసి నేను కట్ చేసిస్తాను, నువ్వు రసం తీసేసి.
కొద్దిగా మా బిడ్డ హెల్ప్ చేస్తుంది.
అంటే ఇప్పుడు 10 నువ్వు అందాజతో తీసుకుంటున్నావా? తర్వాత టేస్ట్ చూసుకొని ఎక్కువ తక్కువలో మళ్ళీ మనం కలుపుకోవచ్చా?
అందాద పొట్టి కాదు, కొంతమంది పులుపు తక్కువ తింటారు కదా, ఇప్పుడు పులుపు ఎక్కువ తింటలేరు కదా, అట్లా.
ఇప్పుడు ఈ మొత్తం పోయావన్నమాట. ఫస్ట్ కొంచెం పోస్తావు, తర్వాత చూసి మళ్ళీ పోస్తావు.
కొయ్యి రసం ఉంటే ఎక్కడ పోతుంది, బాగా వెళ్తానే లేదు కదమ్మా.
ఇప్పుడు ఇవన్నీ వేయించేసినాం కదా, ఇవన్నీ వేయించడం అయిపోయింది. ఇంట్లోనే కలుపుదాం, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అయినాయి.
అందులోనే కలుపుకో.
1 స్పూను పసుపు, మసాలా ఉంది కదా, ఈ మసాలా మొత్తం వేసేస్తున్నా.
పసుపు
గ్లాస్తో ఒక్కటి సగం కారం పోస్తున్నాం.
గిలాసున్నర.
గ్లాస్ సగం. ఒకటి. ఒక్కటి సగం ఎందుకు అంటే ఇలా ఆల్రెడీ గరం మసాలాలు వేసింది కదా, ఘాట్ ఎక్కువ ఉంటుంది, అందుకని 1.5 గ్లాస్ వేసిన. ఈ గ్లాస్తో సగం గ్లాసు సాల్ట్, సగం గ్లాసు సాల్ట్.
చాలు.
మనం తీసి పెట్టుకున్న నిమ్మరసం మొత్తం వేయట్లే, అమ్మ ఇందాకనే చెప్పింది కొంచెం వేయు, తర్వాత మళ్ళీ టేస్ట్ చూపించినాక ఇంకో కొంచెం యాడ్ చేసుకుందాం అన్నది. సో కొంచెం యాడ్ చేస్తున్నది దీంట్లో. ఉంచిన కొంచెం
కొద్దిగా
ఒకసారి మొత్తం దీన్ని కలుపుతున్నా, చేతితోటే కలుపుతున్నా. మొత్తం నిమ్మరసం వేసేస్తున్నా.
ముక్కలకు పడుతుంది.
సరే. ఇప్పుడు ఈ నూనె మొత్తం పోసేద్దామా?
నూనె పోసేస్తామే, చట్నీ కలుపు.
మంచిగా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది.
కొద్దిగా ఉప్పు తిప్పేయాలి. గిరి గిరి పచ్చడి రెడీ అయిపోయింది. కొద్దిగా దిష్టి తీస్తుండ.
దిష్టి తీసినాకనే టేస్ట్ చూడాలంట, అందుకే దిష్టి చూస్తుంది, తీసేస్తుంది.
ఎందుకంటే చికెన్ కొడుతుంటే అందరు చూస్తారు కదా.
అమ్మా తొక్కు అయితే పెట్టేసినావు, మరి ఇది ఇప్పుడు ఎంబడే తింటే బాగుంటుందా, రేపు తింటే బాగుంటుందా?
అమ్మ ఇప్పుడు సైజ్ చూడాలి, చూసుకోవాలి,
అంటే ఇప్పుడు ఉప్పు కారం చూస్తా, కానీ ఈ ముక్క కారం పట్టాలంటే రేపటి వరకు కదా, ఒక రోజా 2 రోజులు?
పట్టాలి, రేపు పడుతుంది, 2 రోజుల్లో పడుతుంది.
2 రోజులు పడుతుంది. అంటే ముక్కు ఇంత గట్టిగా ఉంటుందా, మెత్తగా అవుతుందా?
మెత్తగా ఉంటుంది.
ఇట్లే ఉంటుంది. సరే ఇప్పుడు
మెత్తగా ఉంటే ఏటికే బూజు వస్తుంది, బూజు వస్తుంది.
బూజుకు వస్తుంది. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
మంచిగా ఉంటుంది. ఉప్పు సరిగ్గా ఉంటే
15 రోజులు,
నెల దాకా కూడా ఉంటుంది.
నెల. అమ్మ నెల రోజులు ప్రిజర్వ్ చేసుకోవచ్చట, నెల రోజులు.
నెల రోజులు ఉంటుంది.
అయితే కొంచెం మేము హడావిడి హడావిడిగా వీడియో తీసినాం, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ మన్మడు అంటే మా సుక్కు వాళ్ళ బాబు పెద్దోడు యూకే పోతుండు. సో వాడి కోసం అని ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం.
పోతుండే.
అట్లనే ఇంక అమ్మ వచ్చింది కదా అని చెప్పేసి అమ్మతోటి వీడియో తీసిన. కొంచెం హడావిడి హడావిడిగా ఉంది వీడియో, కాకపోతే మళ్ళీ అమ్మ రెసిపీ మనకు దొరకదు, అందుకనే ఈరోజు ఆ హడావిడిలోనే వీడియో చేసేసినాను. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నా.
బాగుంది.
ఉప్పు సరిపోయిందా?
కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడే కలిపినాం కాబట్టి ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది. కానీ పులుపు అవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఆ పులుపుతో ఆ ఉప్పు కూడా పోతుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్, చాలా బాగుంది.
ఉప్పు ఎక్కువైనా అది.
ఇప్పుడే కలిపినాం కదా, అందుకే కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది.
అవు.
ప్యాకింగ్ రేపు చేద్దాం. కానీ నేను చట్నీ గురించి చెప్తున్నా, ఇది చూడు, చట్నీ గురించి చెప్తున్నా. చట్నీ మంచిగా అయింది, ఇప్పుడే కలిపినాం కాబట్టి కొంచెం ఒక రవ్వంత ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది. రేపటి వరకు అది కూడా ఉండదు, ఎందుకంటే మనం నిమ్మరసం వేసినాం కదా, అన్ని కరెక్ట్ సరిపోయినాయి. నిజంగా మసాలా అయితే కరెక్ట్ సరిపోయింది, ఎక్కువ కాలే తక్కువ కాలే, కారం ఉప్పు అన్ని.
అంతే.
ఇది అండి మా అమ్మతో తీసిన చికెన్ పచ్చడి వీడియో. అండ్ నెక్స్ట్
మళ్ళీ నీకు మన్మరాళ్ళకి
పెట్టిజు, కానీ నెక్స్ట్ మరి మటన్ చట్నీ కూడా చేసిస్తాను కదా, మటన్ది కూడా ఒకరోజు చెయ్యాలి ఖచ్చితంగా. మా వాళ్ళకి మటన్ది చెప్పాలి. ఈ రోజు చేసినట్టు అడావిడి అడావిడి కాదు, మంచిగా ప్రశాంతంగా కూర్చొని మటన్ పికిల్ కూడా ఒకరోజు చేస్తాము, అది కూడా రెసిపీ చెప్తాము.
వీళ్ళు పోయినాక చేస్తాం చేస్తాం.
ఇది మా వీడియో. నెక్స్ట్ 1 కిలో చేపించుకుంటా.
1 కిలో చేపించుకో. ఇంత చట్నీ అయితే ఇంత అయితే.
1 కిలోకి ఇంత అవుతుందా? మటన్ 1 కిలోకి ఇంత అవుతుందంట. సరే, ఇంత అయినా సరే చేపిద్దాం. ఇది ఈరోజు మన కుక్కుడ్ విత్ లవ్డ్ వన్స్లో మా అమ్మతో వీడియో. కొంచెం డీటెయిల్డ్గా వీడియో రాలేదు, కానీ నెక్స్ట్ మటన్ పచ్చడి చేసేటప్పుడు మాత్రం డీటెయిల్డ్గా మేము ఇద్దరమే ఉండి తీసాం, ఏ డిస్టర్బెన్స్ లేకుండా మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ఇలానే మా సిరీస్ కొనసాగుతూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్.
Bye bye.